హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Mounama manasu entertainments. ఈరోజు నేను చూపించబోతున్న వంటలు మామిడికాయ పచ్చడి మరియు మసాలా కోడిగుడ్డు. ముందుగా మామిడికాయ పచ్చడి కోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ హీట్ చేసుకుని అందులో ధనియాలు కొద్దిగా జీలకర్ర వేసుకొని చిటపటలాడిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకొని వేపుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా వేగిన తర్వాత తీసి పక్కన ఉంచుకొని చల్లారనివ్వాలి. అవి చల్లారేలోపు మనము కోడిగుడ్డు ఉడకపెట్టుకోవడానికి కోడిగుడ్లు ఒక బౌల్లో వేసుకొని ఒకసారి కడిగి తగినన్ని నీళ్ళు పోసుకొని స్టవ్ మీద పెట్టి ఉడికించేసుకుందాము గుడ్లన్నీ కూడా. నేనైతే ఇక్కడ మూడు కోడిగుడ్లు తీసుకున్నాను. మీకు ఎన్ని కావాలో అన్ని తీసుకొని తగినన్ని నీళ్ళు వేసుకొని మీకు కావాలి అంటే కొద్దిగా ఉప్పు వేసి ఉడకబెట్టుకోండి, లేదంటే అలా అయినా ఉడకబెట్టేసుకోవచ్చు. నేనైతే ఉడకబెట్టుకొని పొట్టు వలిచి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడైతే కనుక మసాలా కోసం ఒక గిన్నె తీసుకుని అందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం, అలాగే కొంచెం గరం మసాలా వేస్తున్నాను. నేనైతే గరం మసాలా ఇందులో కలపట్లేదు, ఎగ్గు పైన చల్లుతున్నాను. ఫస్ట్ ఇలా ఉప్పు కారం కొంచెం కొంచెం చల్లేసుకొని దానిపైన అంటే ఆ తర్వాత ఉప్పు కారం వేసిన తర్వాత గుడ్ల పైన కొద్దిగా గరం మసాలా వేస్తున్నాను. మీకు కావాలి అంటే కనుక ఎర్రకారం నూరుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అయినా ఈ గుడ్లకి పూసుకోవచ్చు. ఇలా హాఫ్గా కట్ చేసుకుని మసాలా అంతా చల్లేసుకొని పక్కన ఉంచుకుంటున్నాను. ఇప్పుడైతే నేను కోడిగుడ్లను ఫ్రై ఫ్రై చేయడం కోసం ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకుని ఈ విధంగా మసాలా చల్లుకున్న గుడ్లని ఒక్కొక్కటిగా వేసి వేపుతున్నాను. ముందుగా ఇందులో ఆయిల్ హీట్ చేసి కొంచెం ఇలా ఆనియన్ వేపుకుంటున్నాను. ఆ తర్వాత మసాలా ఎగ్స్ ఒక్కొక్కటిగా వేసి రెండు వైపులా బాగా వేపుతున్నాను. అంటే రెడ్ కలర్ వచ్చే వరకు బాగా వేపాలన్నమాట. సో నేనైతే ఇక్కడ నాలుగు గుడ్లు వేసి వేపుతున్నాను. మిగతా రెండు వచ్చేసి అలాగే ఉంచేసాను. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తినచ్చు కదా అని. కొంతమందికి ఇష్టం ఉంటుంది ఫ్రై చేయడం, కొంతమందికి ఇష్టం ఉండదు ఫ్రై చేసినవి. అందుకే రెండు విధాలుగా ఉంచేసాను. నాకైతే ఇక్కడ కొద్దిగా ఆయిల్ ఎక్కువ పట్టింది, అంటే ఎక్కువైంది, మీరు కొంచెం తగ్గించి వేసుకోండి. అంతే, మసాలా కోడిగుడ్డు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము పచ్చడి కోసం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా మామిడికాయ ముక్కలు, ఆ మామిడికాయ ముక్కల్ని ఇందులో మిక్సీ పడుతున్నాను. ముందుగా మిక్సీలో నేను వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలో కొద్దిగా ఉప్పు వేసి మిక్సీ పట్టి ఆ తర్వాత నేను ఇక్కడ మామిడికాయ ముక్కలు వేసి కోసుగా మిక్సీ పట్టేశాను. తర్వాత ఇందులో కొంచెం ఉప్పు, కొద్దిగా ఉల్లిపాయలు, అలాగే వెల్లుల్లి వేసి మిక్సీ పట్టేస్తున్నాను. ఇంతే. Thank you for watching.